ఆయన చేసిన ప్రతి సర్వీసును కూడా ప్రజలు ఆదరించారు, రిసీవ్ చేసుకున్నారు. అసలు 22, 23, 2, 21 ఎంపీలు గెలిచారు, చిన్ని గెలిచాడు. కేశినేని నానిలాగా ముగ్గురు గెలిచినా సరే చిన్ని 1,00,000 ఓట్లతో గెలిచేవాడు. ఎందుకంటే చిన్ని సర్వీసు మోటివ్ ప్రజల్లోకి ఎక్కిపోయింది బాగా. ఆయనదే సర్వీసు ఇది బాగా జనాల్లోకి వెళ్ళిపోయింది. ఎక్కడ చూసినా చిన్ని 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 అనడం మొదలుపెట్టాడు. ఇదే స్థానంలో నేను సోదరుడు రాగుల మీరా గారు ఫస్ట్ ఆహ్వానించి ఆయన్ని ఇక్కడి నుంచి బయలుదేరిచ్చాం. పాప ఏ రోజు కూడా ఏ మాట తూచా తప్పడు. అన్నా ఇదన్నా అంటే ఓకే, అన్నా ఇదన్నా ఓకే. మన రాత్రి ఫోన్ చేసాం, ఓకే. ఆయనకి ఎన్ని ప్రోగ్రాంలోనూ ఆపేస్తాడు, ఓకే. మాట తప్పడు, ప్రేమ. ఇంకోటి చెప్తున్నాం, నా సంగతి ఆయనకి తెలుసు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కార్యకర్తల ముందు ఒకటే చెప్తున్నా, ఈ విజయవాడకు ఒకటి ఉంది శాపం. 1980లో చెన్నుపాటి విద్య ఎంపీగా అయింది. 94లో వడ్డే శోభనాద్రీశ్వరరావు ఎంపీగా అయ్యాడు. 89లో చెన్నుపాటి విద్య ఎంపీగా అయింది. అలాగే మళ్ళీ 96లో ఉపేంద్ర ఎంపీ అయ్యాడు. 97లో ఉపేంద్ర ఎంపీ అయ్యాడు. 99లో గద్దె రామ్మోహన్ గారు ఎంపీ అయ్యాడు. 2004లో రాజగోపాల్ గారు ఎంపీ అయ్యాడు. 2009లో రాజగోపాల్ గారు ఎంపీ అయ్యాడు. 2014లో కేశినేని నాని గారు ఎంపీ అయ్యాడు. 2019లో నాని గారు ఎంపీ అయ్యారు. అంటే ఏంటంటే ఇక్కడ 2 సార్లు మాత్రమే ఎంపీ అవుతారని ప్రతి వాళ్ళకి ఒక ఇది వచ్చింది, మీడియా చేసింది. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, కేశినేని చిన్ని శివనాథ్ గారు ఎంపీ గారు గెలవడం కాదు, ఈ దీన్ని